తెలుగు రాష్ట్రాల్లో భిన్నమైన వాతావరణం కనిపిస్తోంది. పగలంతా ఎండలు మండిపోతుంటే సాయంత్రం అయ్యేసరికి వాన దంచి కొడుతోంది. అటు ఏపీలోనూ ఇటు తెలంగాణలోనూ ఇదే పరిస్థితి. ఎండా వానతో పాటు ఈదురుగాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. వానకి తోడు గాలి దుమారానికి చేతికొచ్చిన పంట నేలపాలవుతోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడుతోంది. వచ్చే 3 రోజుల్లో ఏపీలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపారు వాతావరణ విభాగం అధికారులు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడే అవకాశం ఉందంటున్నారు. మరోవైపు కోస్తా జిల్లాల్లో ఉష్ణోగ్రతలు పెరుగుతాయని హెచ్చరిస్తున్నారు. ఇటు తెలంగాణలో మాత్రం మరో 2 రోజుల పాటు మోస్తరు వానలు పడతాయంటున్నారు. కాగా తెలుగు రాష్ట్రాల్లో హై టెంపరేచర్లు నమోదవుతున్నాయి. ఏప్రిల్ 10న ప్రకాశం జిల్లా నందనమారేళ్లలో అత్యధికంగా 41.8 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక తిరుపతిలోని వెంకటగిరిలో 42.1, కడప జిల్లా ఒంటిమిట్టలో 41 డిగ్రీలు, నంద్యాల జిల్లా దొర్నిపాడులో 40.8 డిగ్రీలు, విజయనగరం జిల్లా ధర్మవరంలో 39.9 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. తెలంగాణ విషయానికి వస్తే ప్రధానంగా ఆదిలాబాద్ జిల్లాలో ఏప్రిల్ 10న 41 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. నిజామాబాద్లో 40.8 డిగ్రీలు, మెదక్లో 39.8 డిగ్రీలు, ఖమ్మంలో 38.6 డిగ్రీలు, రామగుండంలో 37.8 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి.